రైతు మిత్రులందరికీ గుడ్ ఆఫ్టర్నూన్, నమస్కారములు. ఈరోజు ఒక ఎకరానికి టమోటా ఎంత ఖర్చు వస్తుంది, ఎంత లేదో, మొదటి స్టార్ట్గా ఏ విధంగా చేస్తారో ఏ విధంగా లేదో వీడియోలో మీకు నేను పూర్తిగా చెప్తాను. స్టార్టింగ్ మొదటిగా మేము నేల ఉంటుంది, ఆ నేలకి ఫస్ట్ మొదటిగా ఏడు మడకలు వేస్తాము. మడకలు వేసిన తర్వాత ఒక ఏడు రోజులు ఎనిమిది రోజులు ఏడు రోజులు ఎనిమిది రోజుల తర్వాత గుంటక తోల్పిస్తాము. తర్వాత ఏమన్నా ఎక్కువగా పెద్ద పెద్ద ఎండలు లేసినట్లయితే పెద్ద పెద్ద ఎండలు లేసినట్లయితే లూటర్ కూడా వేయించడం జరుగుతుంది. లూటర్ కూడా వేయించడం జరిగింది. మరియు నేల బాగా తెగకపోతే నేల బాగా తెగకపోతే మళ్ళీ ఏడు మడకలు వే ఏడు మడకలు వేస్తాము. తర్వాత బాగా ఎండిన తర్వాత అంటే ఎన్ నేల ఎంత బాగా ఎండినట్లయితే అంత పంట అంత పంట కూడా వస్తుంది. కొన్ని రోజుల తర్వాత నేల వచ్చిన తర్వాత అవ తగో తగో లైవ్లో కొన్ని రోజులు వచ్చిన తర్వాత ఒక పదహైదు రోజులు ఏడు మడకలు తోలి వదిలేయటం జరుగుతుంది. తర్వాత బాగా ఏడు మడకలు తోలిన తర్వాత బాగా గుంటుకు గుంటుక కూడా తోలుతాము. గుంటుక కూడా తోలుతాము. గుంటుక అయిపోయిన తర్వాత లూటర్ వేసి మళ్ళీ కొన్ని రోజులు ఒక నాలుగు రోజుల తర్వాత బాగా నేల ఎండిన తర్వాత బెడ్లు తోలుతాము. బెడ్లు తోలిన తర్వాత పైపు ఎక్కడుందో ఎక్కడ లేదో ఒకసారి చూసుకొని మేము పైపులు లేపుకొని లాటరీ లాటరీ ద్వారా టమాటా సస్యం నాటడం జరుగుతుంది. అంటే పైపులు వేసిన తర్వాత పైపులకు హోల్డ్ పైపులకు హోల్డ్ వేసి రావటం జరుగుతుంది. పైపులకు హోల్డ్ వేసి రావటం జరుగుతుంది.
పైపులకు లాటరీ వేసి పైపులకు అంటే బెడ్లు తోలిన తర్వాత లాటరీ వేస్తాము. లాటరీ వేసిన తర్వాత ఒక రెండు రోజులు విడిచిపెట్టిన రెండు రోజులు విడిచిపెట్టాక బెడ్లు బాగా నానినట్లయితే అప్పుడు కొన్ని రోజులు అప్పుడు కొన్ని రోజుల తర్వాత మేము నాటు వేయటం జరుగుతుంది. నాటేసి ఒక పదహైదు రోజుల తర్వాత పదహైదు రోజుల తర్వాత కలుపు మందు అంటే టమాటాకి కలుపు మందు కొడతాము. పదహైదు రోజుల తర్వాత కలుపు మందు కొట్టిన తర్వాత అది కలుపు మందు పోవడానికి కనీసం ప ఒక వారం పట్టుద్ది. అంటే మేము అంటే కలుపు కలుపు మొక్కలు కానీ పిచికారీ కలుపు మొక్కలు కానీ కొట్టడం పిచికారీ చేయడం వల్ల అంతా పోవటం జరుగుతుంది. కలుపు మొక్కలు అనేవి ఉండవు టమాటా చెట్లలో. తర్వాత ఒక పదహైదు రోజుల తర్వాత అక్కడ ముందు కొట్టిన తర్వాత ఒక పదహైదు రోజుల తర్వాత డ్రిప్ మందు వదలటం జరుగుతుంది. డ్రిప్ మందు వదిలిన తర్వాత కొన్ని రోజులు కొన్ని రోజులు అయిపోయిన తర్వాత నిదానంగా చెట్టుకు చెట్టుకు పురుగు పడినట్లు చెట్టుకు పురుగు చెట్టుకు పురుగు పడినట్లయితే మందులు కొట్టడం జరుగుతుంది. ఒక నెల తర్వాత బాగా చెట్లు వచ్చినట్లయితే అంటే టమోటా చెట్లు టమోటా చెట్లు ఒక నెల వచ్చిన తర్వాత మేము చేసుకునే వాళ్ళు స్టేకింగ్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే నేలపైన కూడా కొంతమంది చెట్లు వదిలేస్తూ ఉంటారు. అంటే స్టేకింగ్ చేసుకోవటం వల్ల టమోటా మార్కెట్లో ఎక్కువగా రేట్లు కూడా ఉంటాయి. నేలపైన వదిలేతే వర్షం వచ్చినట్లయితే కొంచెం కొన్ని కొన్ని కాయలు కుళ్ళిపోవటం జరుగుతాయి. స్టేకింగ్ చేసుకున్నట్టయితే బాగా ఉంటుంది. స్టేకింగ్ అంటే మొదటిగా మేము ఒక నెల చెట్లు వచ్చిన తర్వాత అక్కడక్కడ కట్టలు తీసుకొని వస్తాము. ఎకరానికి ఎకరానికి ఒక ఏడు వందలు లేక ఎనిమిది వందల కట్టలు వెళ్తుంటాయి. కట్టలు ఎకరానికి ఏడు వందలు ఎనిమిది వందల కట్టలు వెళ్తున్నాయి. కట్టలు వేసి అంటే కట్టలు వేసిన తర్వాత మొదటిగా ఒక కట్టలు వేసిన తర్వాత అంటే కట్టలు వేసిన తర్వాత మేము ఒక కూలీలు పిలుచుకొని వచ్చి ఒక ఐదారు మందిని గడారిలతో హోల్ వేయటం జరుగుతుంది. హోలు వేసిన తర్వాత దాంట్లో కట్టి పెట్టడం, కట్టి పెట్టిన తర్వాత అన్ని చోట్ల అన్ని లైన్లకు కట్టేసిన తర్వాత దారం ఎక్కుతాం. వైరు వైర్ ఎక్కిన తర్వాత అంతా ఒక రెండు రోజుల తర్వాత మళ్ళీ కూలీలు రావటం జరుగుతుంది. అంటే లేడీస్ లేడీస్ అంటే స్టేకింగ్ చే స్టేకింగ్ ఏ విధంగా చేస్తారు, ఏ విధంగా వాళ్ళకి బాగా చెప్పి వాళ్ళకి రోజుకు మూడు వందల కూలీ కూడా ఇవ్వటం జరుగుతుంది. స్టేకింగ్ అంటే కట్టించడం. టమాటా చెట్లకు వైర్లకు ఏ విధంగా కట్టాలో వారికి ఒకసారి చూపించినట్లయితేనే బాగా ఉంటుంది.
స్టేకింగ్ చే స్టేకింగ్ చేసిన తర్వాత వైర్లు కట్ట వైర్లు వైర్ కట్లు వేసిన తర్వాత వైర్లు బిగించడం జరుగుతుంది. మళ్ళీ కొంతమంది ఒక ఒక ఎకరానికి దారం ఎంత పోతుందంటే మినిమం ఒక మూడు వేలు దారం పోతుంది. తర్వాత లేడీస్ వచ్చి దాన్ని కట్టడం జరుగుతుంది. మరి ఏమన్నా అప్పటి నుంచి టమాటా చెట్లు కాపాడే బాధ్యత రైతుది ఉంటుంది ఎక్కువగా. స్టేకింగ్ చేసుకుంటే టమాటాలు ఎప్పటికీ రేట్లు కూడా ఉంటాయని నేను అనుభవిస్తున్నాను. నేను దాన్ని అనుభవించాను. ఖచ్చితంగా స్టేకింగ్ చేసుకోవటం వల్ల టమాటా మార్కెట్లో ఎక్కువగా రేట్లు కూడా పోతున్నాయి. రేట్లు కూడా పోతున్నాయి స్టేకింగ్ చేసుకుంటే. తర్వాత కట్టిన తర్వాత ఒక పదహైదు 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 రోజులకు ఒకసారి టమాటా చెట్లకు మందులు కొట్టాలి. మొదటిగా మేము ఎక్కువగా మా పల్లెటూరులో అయితే ఎక్కువగా మేము జూను జూలైలో ఎక్కువగా టమాటా చెట్లు నాటుకుంటాము. ఎందుకంటే ఆ నేలలో వేయటం వల్ల వర్షాలు పడుతుంటే ఖచ్చిత ఖచ్చితమైన రేట్. తులసి నాయకన్న నమస్కారములు అన్న. ఓకే, టమాటా చెట్టు ఓకే ఓకే అన్నగారు. అంటే టమాటా చెట్లు ఎప్పుడు వేయాలో లేదో నేను ఈరోజు టమాటాకి ఎకరానికి ఎంత పెట్టు ఓకే అన్న. అంటే టమాటా చెట్లు ఎక్కువగా జూలై జూలైలో జూన్ జూలైలో వేసుకున్నట్లయితే ఎక్కువగా మనకు రేట్లు ఖచ్చితంగా వస్తాయని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆ మూమెంట్లో వర్షాలు ఎక్కువగా ఉంటాయి. వర్షాలు ఎక్కువగా ఉంటాయి. ఏమంటే పల్లెటూరులో పల్లెటూరులో కానీ ఎక్కడన్నా అయితే ఎక్కడైతే ఆ జూను జూలైలో ఎక్కువగా మన అనంతపురంలో చెనక్కాయ మీద దిగులు పడి ఉంటారు, తోట మీద కాకుండా. అందరూ చేనులోకి పోతుంటే టమాటా చెట్లు అప్పుడు వేసుకున్నట్లయితే ఖచ్చితమైనటువంటి రేటు కూడా దొరుకుతుంది. జూన్ జూలైలో ఎక్కువగా టమాటా చెట్లు వేసుకున్నట్లయితే ఖచ్చితమైన ఖచ్చితమైనటువంటి రేట్లు కూడా వస్తా రేట్లు కూడా దొరుకుతాయని నేను చెప్తా ఉన్నా. నేను మూడు సంవత్సరాల నుంచి చేస్ మూడు సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా. జూను జూలైలో ఎవరైతే టమాటా చెట్ల జూను జూన్ జూలైలో జూను జూలైలో ఎక్కువగా నాటుకున్నట్లయితే మనకు టమాటా చెట్లు ఖచ్చితంగా రేట్ అయితే ఖచ్చితంగా వస్తాయని నేను భావిస్తున్నా. నేను మా తోటలో నేను మాది గలగల, ఎందుకంటే మా తోట పొక్కలు నేను చూసుకుంటున్నా. నేను టమాటా చెట్టు వేసి రెండు సార్లు పండా. పోయిన సంవత్సరం జూన్ జూలైలో నాటున్నట్లయితే నేను జూను జూలైలో జూను జూలైలో వేసుకున్నా, కానీ నాకు మూడు వందలు నాలుగు పోయిన సంవత్సరము మూడు వందలు నాలుగు వందలు కూడా నాకు కూడా రేటు కూడా దొరికింది, ఖచ్చితంగా దొరికింది. ఇదే సంవత్సరం నాకు జూన్ జూలైలో నాటాను, కానీ ఇప్పుడు ప్రజెంట్ నా టమోటా నాలుగు వందలు ఐదు వందలు ఆరు వందల దాకా వెళ్తూ ఉంది. ఈరోజు నా టమాటా ఇరవై ఒక్క, నేను తక్కువ వేశాను, ఎక్కువ వేయలేదు. జూన్ జూలైలోనే వేశాను. పోయిన సంవత్సరం కూడా అదే వేశాను నేను. ఈ ప్రస్తుతం నా టమాటా ఈరోజు నాలుగు వందల యాభై పోయింది టమాటో అనంతపురం మార్కెట్లో. అంటే నా అభిప్రాయం ఏమంటే ఈ రెండు నెలల్లో వేసుకున్నట్లయితే మనకు ఖచ్చితమైనటువంటి రేటు ఖచ్చితంగా ఉంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే వర్షాకాలంలో వర్షాకాలం అప్పుడు కొంతమంది ఏమంటే నాలుగో నెల ఐదో నెల ఐదు నాలుగో నెల ఐదో నెలగా వేసుకుంటారు. ఎందుకంటే అప్పుడు కాలంలో ఎక్కువగా ఎండలు ఎక్కువగా ఉంటాయి. ఎండలు ఎక్కువగా ఉంటే ఏమో పూతలు పూతలు సరిగా రావు, కాయ కూడా సరిగా కూడా కాయదని నా అభిప్రాయం. కాస్తే కూడా రేటు ఉంటుందో లేదో కూడా తెలియదు మనకు, ఉంటుందో ఉండో కూడా తెలియదు, ఉంటుందో ఉండో కూడా తెలియదు చెప్తా ఉన్నా మీకు. ఉంటుందో ఉండదో కూడా చెప్తున్నా. అంటే ఈ రెండు నెలల్లో నాటుకు ఈ రెండు నెలల్లో నాటుకున్నట్లయితే మంచి రేట్లు కూడా ఉంటాయని భావిస్తున్నాను భావిస్తున్నాను. ప్రస్తుతం అంటే ఇప్పుడు కట్లు వేసుకున్న తర్వాత వన్ మినిట్ ఫ్రెండ్, వన్ మా అన్న వచ్చాడు. అంటే ఇప్పుడు టమాటా చెట్లు ఎప్పుడు నాటుకోవాలో మీకు చెప్పాను. ఖచ్చితమైన రేటు ఆ రెండు నెలలు నాకుంటే ఖచ్చితంగా ఉంటాయని భావిస్తున్నాను నేను. అంటే ఇప్పుడు నేను ఎప్పటికే స్టాప్ చేశానంటే కట్లు టమాటా చెట్లు కట్లు వేసుకున్న తర్వాత దాన్ని స్టేకింగ్ చేసే విధానం ఏమంటే, స్టేకింగ్ చేసిన తర్వాత టమాటా చెట్లకి కనీసం కనీసము నాలుగు లేక ఐదు నాలుగు రోజులకు ఐదు రోజులు కొట్టుకోవాలి. ఏమంటే టమోటా చెట్లు ఆ మూమెంట్లో ఎక్కువగా వాతావరణం కూల్గా ఉంటుంది, వాత రోగాలు కూడా ఎక్కువ పడే అవసరం రోగాలు కూడా ఎక్కువగా పడే అవకాశం ఉంటుందని భావిస్తున్నాను ఫ్రెండ్స్. ముఖ్యంగా టమోటో చెట్టుకి చలికి విపరీతమైనటువంటి ప్రేమ. ఎందుకంటే టమోటా చెట్లు చలికాలంలో ఎక్కువగా టమోటా టమోటా చెట్లు చలికాలం ఎక్కువ ఏమంటే చిగురు, పూలు, కాయలు కూడా ఎక్కువగా వస్తుంటాయి. ఖచ్చితంగా చెప్తాను ఫ్రెండ్, చలికి టమోటాకి ప్రేమ ఉన్నట్లు ఎంత చలి ఉంటే అంత టమోటా బాగా వస్తుందని చెప్తున్నాను మీకు. నేను నా అనుభవం మీద నేను చెప్తా ఉన్నాను.
నేను ముందుకు మా మామ టమాటో చెట్టు వేశాడు లేదంటే నాలుగో నెలలు వేశాడు, కానీ నాలుగో నెలలో బాగా రాదు. ఎందుకంటే విపరీతమైన ఎండ ఉంటుంది. విపరీతమైన ఎండ ఉంటే టమాటా చెట్లు రావు ఫ్రెండ్స్, ఖచ్చితమైనటువంటి రావు ఫ్రెండ్స్. ఏమంటే మనకు జూను జూలైలో ఎక్కువగా చలికాలం ఉంటుంది, వర్షాకాలం ఉంటుంది. అప్పుడు వేసుకున్నట్లయితే ఖచ్చితమైనటువంటి రేటు ఉంటుంది, విపరీతమైన దిగుబడి కూడా వస్తుంది ఫ్రెండ్స్. అంటే ఎప్పుడు టమోటా చెట్లు ఎప్పుడు వేసుకోవాలో ఇప్పుడు నేను చెప్పాను మీకు. అంటే ఇంతకుముందు నేను ఏం చెప్పాను, టమోటా చెట్టుకి ఒక ఎకరాకి పెట్టుబడి ఎంత వస్తుంది ఎంత లేదో చెప్పాను ఫ్రెండ్స్. అప్పుడు స్టేకింగ్ చేసుకున్న తర్వాత పదహైదు రోజులు ఒకసారి మందు ఖచ్చితంగా కొట్టాలి. మూడు రోజు మూడు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒక తర్వాత మందు కొట్టుకోవాలి ఫ్రెండ్స్. కొట్టుకున్నట్లయితే ఏమి ఫస్ట్కి పూలు పూలు నిలబడడానికి చూసుకోవాలి ఫ్రెండ్స్. కొంతమంది ఏమంటే పూలు కొంతమంది నిలబడు ఫ్రెండ్స్. ఆ పూలు నిలబడకుండా కొంతమంది మందులు మందుల అంగడికి వెళ్ళి మందులు తీసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కొన్ని రోజుల తర్వాత నాలుగు రోజులకు ఒకసారి నాలుగు రోజులకు ఒకసారి ఖచ్చితంగా ఎరువు విడాలి ఫ్రెండ్స్. సైజుకి మరియు చిగురికి ఖచ్చితంగా వదులుతూనే ఉండాలి ఫ్రెండ్స్. వదులుకున్నట్లే అట్లా ఆ విధంగా వదులుకున్నట్లయితే ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్ టమోటా. తర్వాత ఖచ్చితంగా టమోటా క్రాపింగ్ అనేది ఎక్కువగా డెబ్బై రోజులు ఖచ్చితంగా వస్తుంది ఫ్రెండ్స్. అరవై అరవై రోజులు అయితే ఖచ్చితంగా అరవై రోజులు అయితే ఖచ్చితంగా క్రాపింగ్ అయితే రావటం జరుగుతుంది. ఒక ఎకరానికి అయితే సుమారుగా మేము బాగా స్టేకింగ్ చేసుకున్నట్లు స్టేక్ అంటే స్టేకింగ్ చేసుకున్నట్లయితే వాళ్ళకి ఎక్కువగా ఖర్చులు ఉంటాయి. స్టేకింగ్ చేసుకున్న వాళ్ళకి ఖర్చులు తక్కువగా ఉంటాయి. స్టేకింగ్ చేసుకున్నట్లయితే ఎక్కువగా టమాటా కూడా రేటు ఖచ్చితంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. టమోటా మనీ రేట్ అన్న ఎప్పుడు తర్వాత కొన్ని డెబ్బై రోజులు డెబ్బై రోజులు అయిన తర్వాత కటింగ్ రావటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడైతే కటింగ్ చేసుకుంటామో అప్పటి నుంచే కొంతమంది రైతులు టమోటా చెట్లకు బాగా చూసుకోరు ఫ్రెండ్స్. ఖచ్చితమైనటువంటి చెప్తున్నాం, టమోటా చెట్టు ఇడిపిస్తున్నామంటే ఇంకా దానికి గొబ్బరము మందులు అనేవి కొట్టారు ఫ్రెండ్స్. ఎవరు కొట్టరు. కానీ కటింగ్ చేసిన మనం మనం రోజు భోజనం చేస్తుంటాం ఫ్రెండ్స్. మనం రోజు భోజనం దానికి టమోటా చెట్టు కూడా ఆ విధంగా చూసుకోవాలి ఫ్రెండ్స్. రోజు భోజనం భోజనము ఏ విధంగా తింటాం, టమాటా చెట్టు డైలీ గొబ్బరం విడిచినట్లల్లా విడిచినట్లల్లా గొబ్బరము వేయాలి ఫ్రెండ్స్. ఖచ్చితమైన ప్రతిఫలనం ఉంటుంది ఫ్రెండ్స్. టమాటా చెట్లు ఖచ్చితంగా.
ఒక ఎకరానికి ఖర్చు ఏమంటే కనీసం ఒక ముప్పై వేలు ఖచ్చితంగా వస్తుంది. ఒక ముప్పై వేల నుంచి నలభై ఐదు వేలు బాగా చే బాగా చేసుకున్నట్లయితే ముప్పై వేల నుంచి నలభై ఐదు వేలు పెట్టుబడి పెట్టుబడి ఎకరానికి వస్తుంది ఫ్రెండ్స్. రేటు ఉంటే అదే ముప్పై వేలు పెద్ద రేటు లేకుంటే కొంచెం రైతులది కష్టం ఫ్రెండ్స్. రైతుని మించిన ఎవడు లేదు ఫ్రెండ్స్. రైతు ఉంటే దేశం ఉంటుంది. రైతు ఒక నెల పండించిన పంట మార్కెట్లో వేయకపోతే భోజనాలకి సిటీలో ఉండే వాళ్ళకి ఎవరిది దొరకదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా అండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా టమోటా అయితే ప్రస్తుతం ఫ్రెండ్స్ ప్రస్తుతం టమోటా అయితే అనంతపురంలో ప్రస్తుతం మన విలేజ్ గురించి మాట్లాడుకుందాం. మాది గలగల, మంది ఎక్కువగా Rayadurgam market, Ballari market, Kolar market, Kolar మరియు తమిళనాడు మరియు అనంతపురము, మదనపల్లి అన్ని దగ్గరగా ఉంటాయి ఫ్రెండ్స్. ప్రస్తుతం బళ్ళారి గురించి మాట్లా బళ్ళారి కాదు, మనది ఫస్ట్ రాయదుర్గం. రాయదుర్గంలో పెద్ద బాక్సు ఇరవై రెండు కేజీల బాక్సు మన రాయదుర్గంలో ఎనిమిది నూరులు, తొమ్మిది నూరులు, వెయ్యి రూపాయలు దక్కుతుంది, వెయ్యి రూపాయలు దాకా వెళ్తూ ఉంది ఫ్రెండ్స్ టమోటా. బళ్ళారి విషయానికి వస్తే అక్కడ పొడికాయలు మళ్ళీ సెకండ్ రకం క్వాలిటీ మరియు థర్డ్ రకం క్వాలిటీ అయితే పొడికాయలు అయితే నూట యాభై రూపాయల నుంచి మున్నూరు తక్కువ వెళ్తుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై దాకా వెళ్తుంది ఫ్రెండ్స్. థర్డ్ క్వాలిటీ బళ్ళారిలో ఐదు వందలు, ఐదు వందల యాభై దాకా వెళ్తుంది ఫ్రెండ్స్. ఐదు వందల యాభై లాస్ట్ ఫ్రెండ్, ఇది ఎక్కువైపోతుంది ఫ్రెండ్. మరియు అనంతపురం అనంతపురానికి అనంతపురం విషయానికి వస్తే ఫ్రెండ్ అనంతపురం విషయాన్ని అనంతపురం విషయానికి వస్తే ఫ్రెండ్ ఫస్ట్ రకం క్వాలిటీ అయితే రెండు వందల రెండు వందల నుంచి మూడు వందల యాభై దాకా వెళ్తుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై. మూడో రకం క్వాలిటీ అనంతపురము మూడు నాలుగు వందల యాభై నుంచి ఏడు వందల యాభై, ఏడు వందల ఎనభై దాకా వెళ్తూ ఉంది ఫ్రెండ్. ఖచ్చితమైనటువంటి రేట్లు. మరియు బెంగళూరు సిటీ టమోటా రేటు ఎక్కువగా అక్కడ బెంగళూరులో అయితే టమోటా ప్రైస్ అది ఇక్కడ పది కేజీల బాక్సు స్టార్టింగ్ మొదటి థర్డ్ రకం క్వాలిటీ అయితే యాభై రూపాయల నుంచి యాభై రూపాయలు కాదు నూట యాభై నుంచి రెండు వందల యాభై దాకా వెళ్తూ ఉంది ఫ్రెండ్స్ టమోటా. సెకండ్ రకం క్వాలిటీ మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై దాకా వెళ్తూ ఉంది ఫ్రెండ్స్. సిటీ మార్కెట్ ఏమంటే అక్కడ ఎక్కువగా ఎగుమతులు ఉండవు. సిటీ మార్కెట్ అంటే సిటీలోనే అంతా తిరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఫస్ట్ రకం క్వాలిటీ అయితే అక్కడ ఐదు వందల టాప్ వెళ్తూ ఉంది ఫ్రెండ్స్. ఐదు వందలు, ఐదు వందల యాభై లాస్ట్ ఫ్రెండ్స్ సిటీ మార్కెట్. ఏమంటే అక్కడ ఎగుమతులు అనేది ఉండే ఫ్రెండ్స్. కోలార్ మార్కెట్ కోలార్ మార్కెట్ విషయానికి వస్తే ఫ్రెండ్ అక్కడ ఫస్ట్ రకం క్వాలిటీ మున్నూ మూడు వందల నుంచి మూడు వందల అంటే మూడో రకం క్వాలిటీ రెండు వందల యాభై నుంచి మూడు మూడు వందల యాభై దాకా వెళ్తూ ఉంది ఫ్రెండ్స్.
బాయ్ ఫ్రెండ్స్, టైం అయిపోయింది నాకు.